Arrogant husband with dusky wife episode 10. Myra పూర్తిగా బయటకు వెళ్ళిపోయాక ఆరవ్ తల పట్టుకొని, రేయ్ ఆరుగా, ఏంట్రా ఇది, నువ్వేంటి, నీ స్టైల్ ఏంటి, ఇండస్ట్రీ మోస్ట్ హ్యాండ్సమ్ హంక్ అయిన నువ్వు ఈ డస్కీ ఫిగర్ చూసి ట్రాన్స్లోకి వెళ్ళడం ఏంట్రా అని తనను తానే తిట్టుకున్నాడు. కానీ ఏ మాట కామాట చెప్పుకోవాలరా, దాని నడుం సైజ్ ఉంది చూడు, హీరోయిన్స్ మాత్రమే కాదు మిస్ యూనివర్స్ ఫిజిక్ కూడా సరిపోదురా బాబు, అందుకే అలా అట్రాక్ట్ అవుతున్నాయి నా కళ్ళు అంది అతని అంతరాత్మ. అది నిజమే అనుకొని మళ్ళీ తల వెనుక హ్యాండ్ పెట్టి రుద్దుకుంటూ, అందుకే ఈసారి నుండి దాని నడుము కనిపిస్తే అది కాకుండా వెంటనే తలపైకెత్తి దాని మొహం చూడ్రా, అప్పుడు వెంటనే స్పృహలోకి వచ్చేస్తావు అని తనకు తానే ఓ దిమాక్ ఐడియా ఇచ్చుకొని అదేదో మహత్తర ఐడియాలాగా ఫీల్ అవుతూ ప్రౌడ్గా ఛాతీని పొంగించుకున్నాడు ఆరవ్. అలా ఆలోచనలో ఉన్న ఆరవ్కి ఫోన్లో ఆగకుండా వస్తున్న నోటిఫికేషన్ సౌండ్స్కి ఆలోచనల నుండి బయటకు వచ్చి చిరాకు తెప్పిస్తున్న ఫోన్ని అంతకంటే చిరాగ్గా చూస్తూ ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. హీరోయిన్ రిధిమా నుండి వచ్చిన వాట్సాప్ మెసేజెస్ చూసుకొని, హుఫ్, దీనికేం పని పాట లేదనుకుంటా, ఎప్పుడు చూడు బొచ్చుకొక పిల్లల నా వెంటే పడతా ఉంటది, ఏదో కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేశాం కదా, ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా క్లిక్ అయింది అని డేట్కి వెళ్ళడానికి ఒప్పుకుంటే ఇదేమో నా పర్మనెంట్ గర్ల్ ఫ్రెండ్లా ఫీల్ అవుతుంది. పాప ఇండస్ట్రీకి కొత్త కదా, దీనికి ఇంకా మన గురించి పూర్తిగా తెలీదు అనుకుంటా, పోను పోను తెలుసుకుంటుందిలే, తొందరేం లేదుగా అనుకుని మెసేజ్ ఓపెన్ చేశాడు ఆరవ్. అంతే, అప్పటి వరకు ఉన్న ప్లెజెంట్ మూడ్ మొత్తం దొబ్బి మళ్ళీ హీరోలోని ఆరోగెంట్ బయటకు వచ్చేశాడు పొలోమని. ఇంతకీ ఆ ఫోన్లో ఉన్న మ్యాటర్ ఏంటంటే, ఇంతకుముందు ఆరవ్ మైరాతో పాటు ఆ ఇంట్లోకి వచ్చేటప్పుడు రోడ్డు మీద జరిగిన గొడవ తాలూకు ఫొటోస్ అండ్ వీడియోస్. అది చూసి ఆవేశంగా లింక్ ఓపెన్ చేసిన ఆరవ్కి నడి రోడ్డు మీద ఒక భిక్షగాడిని కొట్టిన యంగ్ హీరో ఆరవ్. తాను సినిమాల్లో మాత్రమే హీరో అని, రియల్ లైఫ్లో విలన్కి ఏమాత్రం తీసిపోనని భిక్షగాడిపై తన ప్రతాపం చూపిస్తున్న హీరో అని హెడ్లైన్స్లో పెట్టి తెగ వైరల్ చేస్తున్నారు ఆ వీడియోని. ఆ ఫొటోస్లో ఎక్కడా మైరా కనబడకపోయినా కొంతమంది పక్కనే ఉండి తీసిన వీడియోస్లో మైరా కనబడింది. ఆరవ్ కిందికి దిగడానికి డోర్ తీస్తున్నప్పుడు, మళ్ళీ కార్ ఎక్కడానికి డోర్ తీసి వేసినప్పుడు పక్క సీట్లో ఉన్న మైరా లైట్గా కనబడుతుంటే ఆ 30 సెకండ్స్ వీడియోని 30 టైమ్స్ వేస్తూ పక్కనే న్యూ గర్ల్ ఫ్రెండ్ ఉండడంతో ఇక ఆగలేక హీరోయిన్ని చూపిద్దామని వెళ్ళి విలన్లా వచ్చేసిన హీరో ఆరవ్. ఇంతకీ ఆ కార్లో ఆరవ్తో పాటు ఉన్న అమ్మాయి ఆరవ్ నిన్న తనతో కార్లో షికారికి వెళ్ళిన అమ్మాయేనా లేక కొత్త గర్ల్ ఫ్రెండా తెలియాల్సి ఉంది అని వాళ్ళ ఫ్లోలో వాళ్ళు కొట్టుకుపోతున్నారు ఛానల్ హోస్ట్.
అదంతా చూస్తున్న ఆరవ్ చేతిలో నలిగిపోయింది పాపం ఐఫోన్. ఇక కిందికి వెళ్ళిన మైరా పాప ఇందాక కాఫీకే లేట్ అయినందుకు అన్ని మాటలు అన్ని పనిష్మెంట్ కూడా ఇచ్చాడు కదా అన్న భయంతో కనీసం బ్రేక్ఫాస్ట్ అయినా మంచిగా చేద్దామనుకుని కిచెన్లోకి వెళ్ళి కుస్తీలు పెట్టడం మొదలుపెట్టింది. ఆరవ్ కోసమని స్పెషల్గా దట్టంగా నెయ్యి వేసిన కాల్చిన పరోటాలు, దానికి paneer masala curry, mushroom fry ఒక టిఫిన్గా, బాగా నెయ్యి వేసి చేసిన సెట్ దోశ, కాంబినేషన్కి పల్లీ కొబ్బరి చట్నీ ఇంకో టిఫిన్గా, మసాలా దహీ వడ విత్ రైతా మరో టిఫిన్గా ముచ్చటగా 3 టిఫిన్స్ని రెడీ చేసి డైనింగ్ టేబుల్ నింపేసింది పాప. అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దడం పూర్తయిపోగానే ఆరవ్ను పిలవడానికి రూమ్లోకి వెళ్ళింది. కానీ అప్పటికే ఆ రూమ్ మొత్తం రూపాంతరాలు మారిపోయి ఉంది. టేబుల్ మీద ఉండాల్సిన వస్తువులు ఫ్లోర్ మీద ముక్కలుగా పడి ఉంటే రూమ్లో ఉండాల్సిన ఆరవ్ బాల్కనీలో నిలబడి సిగరెట్ మీద సిగరెట్ని ఊదేస్తూ ఫోన్లో ఎవరినో తన అందమైన బూదల వర్షంలో తడిపేస్తున్నాడు. అవతలి వారికి చెవుల్లోంచి రక్తాలు వచ్చే వరకు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఫ్రస్ట్రేషన్ ఎక్కువయి ఆ ఫోన్ని తీసి ఫ్లోర్కి కిస్ చేయమని పంపించేశాడు. ఫోన్ పగిలిన ఫ్రస్ట్రేషన్ తీరని ఆరవ్ తలలో వేలు పెట్టుకొని జుట్టు పీకేస్తూ, ఆ డస్కీ, ఇదంతా నీ వల్లేనే. నువ్వే గనక నా కారులో లేకుండా ఉంటే ఇదంతా అసలు జరిగేదే కాదు. నిన్నసలు ఏం చెయ్యాలి అంటూ వెనక్కి తిరిగిన ఆరవ్కి డోర్ దగ్గరే నిలబడి ఆరవ్ విన్యాసాలను చూసి బిక్క చచ్చిపోయిన మైరా కనబడగానే పూర్తిగా వెనక్కి తిరిగి సర్రున మైరా దగ్గరికి వెళ్ళిపోయి, ఏయ్ డస్కీ, ఇక్కడేం చేస్తున్నావే నువ్వు? నేను నిన్ను టిఫిన్ ప్రిపేర్ చేయమని చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఎక్కడ చూసినా నువ్వే కనిపిస్తావా? అసలు నేను నిన్ను కారులో తీసుకురావడమే చాలా పెద్ద తప్పు. ఇప్పుడు మీడియా మొత్తం యంగ్ హీరో ఆరవ్ ఓ డస్కీ బ్యూటీతో ప్యాచప్ అయిపోయాడు అని కోడై కూస్తుంది అని కోపంగా అరుస్తూ, అసలు నిన్నేం చెయ్యాలి అంటూ పీక పట్టుకోబోయాడు ఆరవ్. కానీ అలా పట్టుకుంటే ఎక్కడ మళ్ళీ ఆమె ఫేస్ చూడాల్సి వస్తుందో అని గట్టిగా తన నడుముకు రెండు వైపులా చెయ్యేసి పట్టుకునేసరికి చేతికి అంతకు ముందు తగిలినట్టుగా మెత్తని హాయైన స్పర్శ తగలకపోగా వెన్నుముకకు అంటుకొని ఉన్న పొట్టను చూసి, ఏంటే ఇది పూర్తిగా లోపలికి అతుక్కుపోయింది, అసలు తిన్నావా లేదా అని అరిచాడు ఆరవ్ గట్టిగా. మైరా భయంతో బిగుసుకుపోయి లేదు సార్ అంది. ఆరవ్ కళ్ళు చిన్నవి చేసి, ఏ ఎందుకు తినలేదే? తినకుండా ఇలా బొక్కిగా తయారయ్యి ఏం చేద్దామని? 6 నెలలు కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నవాడు పైగా హీరో అయ్యుండి నా కూతురికి కనీసం తిండి కూడా పెట్టకుండా వేపుకు తింటున్నాడు అని నీ బ్రోకర్ బాబుగాడు నా గురించి చీప్గా అనుకోవాలనే కదా అన్నాడు ఆరవ్.
అదేం కాదండి. మరి ఇంకేంటే, ఏంటి నీ ఉద్దేశం? నువ్వు ఇలా తిండి తినకుండా నా స్ట్రెస్ బస్టర్గా ఫీల్ అయ్యే ఈ నడుముని ఎముకలతో నింపేసి నా మూడ్ ఆఫ్ చేసి నన్ను ఇబ్బంది పెట్టాలనే కదా అన్నాడు సుతిమెత్తగా నడుముని ఒత్తేస్తూ. ఊహు అని అడ్డంగా తల ఊపింది మైరా. అయితే మరి తినకుండా ఎందుకున్నావే? నా ఇంట్లో ఉన్నంత వరకు టైం టు టైం అది తింటూ అది అరిగేంత వరకు వర్క్ చేస్తూ ఉండాలి. అలా అయితేనే నీ బాడీకి ఎక్సర్సైజ్ అవుతూ ఫిట్గా ఉంటుంది, నాకు కూడా కంఫర్ట్గా ఉంటుంది, అర్థమైందా అన్నాడు బేస్ వాయిస్లో. హా అర్థమైందండి అంది సమైరా భయపడుతూ. మరి ఇంకా ఇక్కడే దిష్టి బొమ్మలా నిలబడి ఏం చూస్తున్నావే? టిఫిన్ చేసావా లేదా అని అడిగాడు. హా చేశానండి అంది మైరా. మరైతే ఇంకా ఎందుకు ఇక్కడే నిలబడ్డావు, వెళ్ళు, నేను వచ్చేసరికి అన్ని డైనింగ్ టేబుల్ మీద రెడీగా పెట్టు పో అనగానే తుర్రుమని కిందికి పరిగెత్తింది మైరా. మైరా వెళ్ళిపోగానే అప్పటి వరకు మర్చిపోయిన సోషల్ మీడియా గొడవంతా మళ్ళీ గుర్తొచ్చిన ఆరవ్ తన వెనకే కోపంగా కిందికి వెళ్ళాడు. ఆరవ్ కిందికి వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్కి కూర్చోగానే అప్పటికే తను చేసిన టిఫిన్స్ డిషెస్ అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టి సర్ది ఉంచిన మైరా ఆరవ్ కోసం ప్లేట్ పెట్టి అందులో టిఫిన్ పెట్టడానికి డిషెస్ బౌల్స్ మీద లిడ్ ఓపెన్ చేయగానే నెయ్యి వాసన గట్టిగా నాసికాన్ని తగిలింది ఆరవ్ను. టిఫిన్ పెడుతున్న మైరాను ఆపేస్తూ ఆగవే అని చెయ్యి అడ్డుపెట్టి టేబుల్ మీద ఉన్న బౌల్స్ అన్నిటికీ లిడ్స్ ఓపెన్ చేసి చూసిన ఆరవ్కి అన్నింటిలో బాగా దట్టంగా నెయ్యి వేయడంతో గుప్పుమని ముంచేసింది నేతి వాసన అతని ముక్కుని. ఏంటే ఇది, కిచెన్లో నెయ్యి డబ్బా ఫుల్గా ఉంది కదా అని చెప్పి ప్రతి దాంట్లో వాడేసావా ఏంటి? ఇంతింత నెయ్యి వేస్తే ఎవరైనా తింటారా? అసలు హీరో అనేవాడు ఇలాంటివి తింటాడా అని కోపంగా అరిచాడు ఆరవ్. హీరో అయ్యుండి ఇంత హై క్యాలరీ ఫుడ్స్ అది పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్గా అని ఒక్క ఉదుటున లేచి గట్టిగా అరిచాడు. అంతే, దెబ్బకు భయపడిపోయిన మైరా సారీ అండి, నాకు తెలీదు కదా అందుకే అంది కన్నీళ్లతో. తెలియకపోతే తెలుసుకోవాలి, నేనేం తింటానో ఎలాంటివి తింటానో తెలుసుకొని వంట చెయ్యాలి, లేదంటే నేర్చుకోవాలి, లేదంటే నా చేతిలో చస్తావు అని కోపంగా చెప్పి ఇది మొదటిసారి కాబట్టి వదిలేస్తున్నాను, మరోసారి ఇలాంటి తప్పు చేశావంటే చంపి పడేస్తాను, అండర్స్టాండ్ అన్నాడు ఆరవ్. ఓకే అండి అంది భయంగా మైరా. ఏంటే ఇందాకటి నుంచి చూస్తున్నా అండి అండి అంటూ నేనేదో నీ పర్మనెంట్ మొగుడిని అయినట్టు మొగుడిని పిలిచినట్టు పిలుస్తున్నావు? నేనేం నీ మొగుడిని కాదు, కేవలం 6 నెలల కోసం కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నాను నిన్ను, అంతే. దానికే ఏదో నేను నిన్ను పర్మనెంట్గా నాతోనే ఉంచేసుకుంటాను అనుకోకు. సో నువ్వు నన్ను సార్ అని పిలవాలి, అర్థమైందా అన్నాడు గట్టిగా.
పైగా అసలు నేను నిన్ను ఆ కాంట్రాక్ట్ పెళ్లి కూడా చేసుకోవాలి అనుకోలేదు. ఫోటోలో మీ చెల్లిని చూపించి ఎదురుగా నువ్వొచ్చావు. అసలు ముందు నీ ఫోటో చూపించి ఉంటే అప్పుడే వద్దనేవాడిని. అది తెలిసే నీ బాబుగాడు తెలివిగా ప్లాన్ వేశాడు. అసలైతే అప్పుడే నీ మీద, నీ బ్రోకర్ బాబు మీద కేసు పెట్టేవాణ్ణి. కానీ నేను అప్పుడున్న పరిస్థితుల్లో తప్పక పెళ్లి జరగాలి కాబట్టి నిన్ను చేసుకున్నాను. నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. కాబట్టి నువ్వు చేసిన మోసానికి నీకు టార్చర్ అంటే ఏంటో ప్రత్యక్షంగా చూపించకపోతే నా పేరు ఆరవ్ కాదు అని కోపంగా చెప్పి వెంటనే అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు ఆరవ్. వెళ్తూ వెళ్తూ డోర్ దగ్గర ఆగి ఏ డస్కీ అని పిలిచాడు. అప్పటి వరకు ఆరవ్ మాటలకు ఏడుస్తూ ఉన్న మైరా ఆరవ్ పిలుపు వినడంతోనే హా సార్ అంటూ అతని ముందుకు పరిగెత్తింది భయంగా. తను ముందుకు రాగానే చిరాగ్గా తల తిప్పేస్తూ, ఎందుకే ఎప్పుడు అలా పిలవగానే ఇలా పరిగెత్తుకొచ్చేస్తావు? చెప్పాగా నాకు నీ ఫేస్ చూడడం అంటే ఇష్టం లేదని, దూరంగా ఉండాలని తెలీదా? ఆరవ్ అలా అనగానే టక్కున తలదించేసింది మైరా. హా, ఇది నా ఎదురుగా ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా ఉండాలే నీ తల. అది సరే గాని నువ్వు చేసావు కదా, వాటిని నువ్వే తినేయి. అండ్ ఎప్పుడు ఇవే తింటానని అనుకోకు. ఇవాళ చేసావు కాబట్టి వేస్ట్ చేయకుండా ఇవన్నీ నువ్వే తినేసి, తిన్నాక పడుకోకుండా ఇల్లంతా నీట్గా సర్దిపెట్టు. ఇల్లంతా అద్దంలా మెరిసిపోవాలి నేను వచ్చేసరికి. తిన్నది పూర్తిగా అరిగే వరకు ఇంటి పని, గార్డెన్ వర్క్ మొత్తం చేసి ఆ క్యాలరీస్ అన్నీ కరిగించు. లేదంటే ఇంత హై క్యాలరీ ఫుడ్ తిని నువ్వు జంబోలా తయారైతే నా స్ట్రెస్ బస్టర్ పాడైపోతుంది. కాబట్టి నువ్వు తిన్నదానికి సరిపడా ఇల్లు మొత్తం క్లీన్గా నీట్గా అద్దంలా మెరిసిపోయేలా తయారు చేయి. ఫస్ట్ తిను, తిన్న తర్వాత ఈ పనులన్నీ చెయ్యి. ఆ తర్వాత మధ్యాహ్నానికి వేరే వంట చెయ్యాలి, అర్థమైందా అన్నాడు ఆరవ్ సీరియస్గా. హా అని మైరా తల ఊపగానే, ప్రతిదానికి ఇలా గంగిరెద్దులా తల ఊపడం కాదు, చెప్పిన పని చెప్పినట్టు చెయ్యాలి. అప్పుడు చెయ్యి, ఒకవేళ చెప్పిన పని చెప్పినట్టు చెయ్యకపోతే అప్పుడుంటుంది నీకు నా చేతుల్లో, పోయిక అని అరవగానే లోపలికి పరిగెత్తింది మైరా. మైరా లోపలికి వెళ్ళిపోగానే ఆరవ్ బయటకు వెళ్ళాడు. ఆరవ్ బయటికి వెళ్ళగానే ఆకలిగా ఉండడంతో ఆరవ్ కోసం చేసిన సెట్ దోశ హాయిగా తినేసింది మైరా. నిన్నటి నుండి అసలు ఫుడ్ లేక ఆకలి చాలా ఉండడంతో దోశతో పాటు దహీ వడ కూడా తినేసింది. 2 రోజుల తర్వాత తిన్న ఫుడ్కి హాయిగా అనిపించి కాసేపు సోఫాలో అలా కూర్చొని కడుపు నిండడంతో కంటి మీదికి కునుకు వచ్చి సోఫాలోనే హాయిగా నిద్రపోయింది మైరా. తిన్న తర్వాత వర్క్ చేయమని చెప్పి మరీ వెళ్ళాడు కదా ఆరవ్. మరేమో మైరా ఇలా పడుకొని ఉంది. ఇప్పుడు ఆరవ్ వచ్చాక పరిస్థితి ఏంటంటారు? సరదాగా గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.